నా పేరు బాణావత్ శంకర్ నాయక్, నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుని, కల్వకుర్తి నియోజకవర్గం వెల్దండ మండల్ కళ్యాణబాబు తండా. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తూ అప్పుడు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం దురప్రభుత్వానికి మేము ఆ పాలకులను ఏదైతే వాళ్ళు చేశారో ఇది అబద్ధం, నిజం కాదని మేము ఎన్నోసార్లు కొట్లాడి ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి కాంగ్రెస్ పార్టీ రావాలని ఎన్నో కష్టాలు పడ్డాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కోసం గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు అందరూ చైతన్యవంతం చేసి జిల్లా జిల్లాలు తిరిగి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని జీవం పోసి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినారు. కాబట్టి ఏదైతే ఆ రోజు కొంగర కలాల్లో తుక్కుగూడలో ఉండొచ్చు, వరంగల్లో ఉండొచ్చు, గౌరవ పెద్దలు రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారము రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ revanth reddy గారు ఆ యొక్క సంక్షేమ పథకాలు వాగ్దానాలు అమలు చేయడం జరిగింది. ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ గిరిజనుల పట్ల గిరిజనులకు మాట ఇస్తే ఆ మాట తప్పదని తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు ఏకమతమై కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే తూచా తప్పకుండా మా ముఖ్యమంత్రి revanth reddy గారు ఏదైతే బస్సు ఫ్రీ కావచ్చు, మరియు రైతులకు రుణమాఫీ కావచ్చు, ఏదైతే గృహలక్ష్మి అది కావచ్చు, ఈ 6 గ్యారెంటీలు అమలు అయినాయి, 4-5 గ్యారెంటీ అమలు అయినాయి. కాబట్టి ఇంకా ఒక గ్యారెంటీ ఉంది కాబట్టి అది కూడా అమలు చేయాలనే తపనతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఒకటే డిమాండ్, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం దూర ప్రభుత్వం నుంచి బందై ఇప్పుడు బయటపడ్డాం, స్వచ్ఛగా గాలిని పీల్చుకుంటున్నాం. అప్పుడు దూర ప్రభుత్వంలో దూర గాలిలో బంద్ అయిపోయింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వము రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చింది కాబట్టి రేవంత్ అన్న ప్రభుత్వంలో మంచిగా పాలన సాగుతుంది. కల్వకుర్తి నియోజకవర్గంలో శాసనసభ్యుల ఎలక్షన్లో మరియు పార్లమెంట్ ఎలక్షన్లో మేము తిరిగి తిరిగి ఈ యొక్క పథకాలను తాండ తాండాలు చెప్పి చైతన్యవంతం చేసి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ గారికి మరియు ఎంపీ అయిన మల్లురవి గారికి మేము చాలా కృషి చేసి గెలిపించుకున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలతోని కాంగ్రెస్ పార్టీ సిస్టంతో పోతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క పద్ధతి ప్రకారం మేము కూడా ఆలోచించి ఓట్లేసి గెలిపించుకున్నాం. కాబట్టి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారో, ఈ యొక్క అంతకుముందు ఉన్న ప్రభుత్వము మొత్తం ఖజానా లేకుండా అప్పుల పాలు చేసిపోయిన ప్రభుత్వము ఇప్పుడు అసెంబ్లీకి రావడం లేదు. కేసీఆర్ గారు తప్పు చేసింది కాబట్టి అసెంబ్లీకి రావడం లేదు. ఏదైతే తప్పు చేసారో వాళ్ళు ముందు రారు ప్రజల ముందు. కాబట్టి ఏదైనా కానీ ఈ యొక్క అప్పు చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము పైసా పైసా జమ చేసి గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఏదైతే భట్టి విక్రమార్క గారు మరియు మంత్రివర్గము మరియు revanth reddy గారు ప్రతి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏదైతే ఈ వర్షాకాలంలో ఉండొచ్చు, రైతులకు ఉండొచ్చు, విద్యార్థులు ఉండొచ్చు, డిఎస్సి ఉండొచ్చు, జాబ్ క్యాలెండర్ ఉండొచ్చు, ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ప్రతి వాగ్దానము అమలు చేస్తున్న ముఖ్యమంత్రి revanth reddy గారు. కాబట్టి ఒకటే విజ్ఞప్తి, ఏదైతే మన కల్వకుర్తిలో బహిరంగ సభ జరిగిందో గౌరవ సూదిని జయపారెడ్డి స్వర్గీయ సూదిని జయపారెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది కాబట్టి అప్పుడు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు కల్వకుర్తిలో. మంచి వరాల తల్లి ఇవ్వడం జరిగింది కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకు. ఏదైతే చదువుకున్న స్కూల్ కు 5 కోట్లు ఉండొచ్చు, తాండాలకు సదుపాయం ఇస్తారని, ఏదైతే ఎల్లన్న స్కూల్ కూడా అభివృద్ధి కోసము కొన్ని ఫైనాన్స్ గా హెల్ప్ చేయొచ్చు, చేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కల్వకుర్తిలో ఏదైతే రోడ్లు ఉందో ఆ రోడ్ల కోసం ఉండొచ్చు, తాండాలకు నిధులు అది కూడా ఏర్పాటు చేస్తానని మంచిగా చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మా తరపున, గిరిజనుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఒక విషయం ఏమిటంటే, ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు పాలకులు ఏదైతే ప్రజలకు ఇబ్బంది పెట్టారో కాబట్టి ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దెనెక్కించారు. కాబట్టి revanth reddy గారు కష్టపడి నిరంతరం నిద్ర లేకుండా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లాలని, ఈ యొక్క దేశంలో ఈ రాష్ట్రాన్ని ముందు స్థానంలో తీసుకుపోవాలని నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి revanth reddy గారు. కాబట్టి మా యొక్క విజ్ఞప్తి మేరకు నేను కల్వకుర్తి నివాసిగా, ఎల్లండ మండల వాసిగా, కాంగ్రెస్ కార్యకర్తలుగా, కాంగ్రెస్ ఒక సీనియర్ కార్యకర్తని విజ్ఞప్తి చేస్తున్నా. సార్, ఒకటే విన్నపం, మీరు కూడా ఆలోచించి గిరిజనులకు సరైన న్యాయం చేయాలని, ఏదైతే 10% రిజర్వేషన్ ఉందో ఆ యొక్క కోర్టులో నడుస్తుంది కాబట్టి ఆ కోర్టులో ప్రభుత్వ లాయర్లు పెట్టి వాదించి గిరిజనులకు 10% రిజర్వేషన్ వచ్చే విధంగా మీరు సహాయం చేయాలని, గిరిజన బిడ్డలకు ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కల్వకుర్తిలో ఉందో, కల్వకుర్తిలో ఎక్కువ జనాభా 50,000 60,000 జనాభా గల గిరిజన ప్రాంతం కాబట్టి కల్వకుర్తి నియోజకవర్గంలో ఒక గిరిజన యూనివర్సిటీ, అదేవిధంగా ఆ యొక్క మారుమూల తాండాలు ఉన్నాయి కాబట్టి అక్కడ మళ్ళా ఎస్టీ గురుకులాలు పెంచాలని డిమాండ్ విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే నామినేట్ పదవులు ఉన్నాయో, ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ ఉండొచ్చు, ఎస్టీ కార్పొరేషన్ ఉండొచ్చు, ఎస్టీ కార్పొరేషన్ హోదాలో ఉన్న కానీ జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ఏదైతే ఈ రాజకీయాలుగా వస్తున్నాయో వాళ్లకు ఎస్టీ గిరిజనులకు రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళకు నామినేట్ పదవి ఇవ్వాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గిరిజనులకు ఈ యొక్క ప్రాబ్లము మీ దగ్గర దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకు సమస్యలు పరిష్కరించాలని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై sevalal, జై భీమ్, జై మేరనాడి, జై రేవంత్ అన్న, జై ముఖ్యమంత్రి, జై ఎన్వి revanth reddy.